Hi friends, welcome back to Karuna's Kooking Channel. ముందుగా Karuna's Kooking Channel కుటుంబ సభ్యులందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈరోజు రెసిపీ sankranthi స్పెషల్ నాటుకోడి కూర. నాటుకోడి కూరలో నేను చెప్పినట్టు ఇలా మసాలా తయారు చేసి వేశారంటే రుచి చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి కూర గారెల్లోకి, రాగి సంకటి, బిర్యానీ ఇంకా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. గారెలు పైన క్రిస్పీగా ఇంకా లోపల సాఫ్ట్గా రావాలి అంటే పిండి ఎలా రుబ్బుకోవాలో వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. వీడియో లింక్ని ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. ఇంకా నాటుకోడి కూర తయారీ విధానం చూద్దాము. నాటుకోడి కూర తయారు చేసుకోవడం కోసం నాటుకోడి కాల్పించి ముక్కలు చేయించి ఇంటికి తెచ్చిన తర్వాత నీళ్లు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. లాస్ట్లో ఉప్పు పసుపు వేసి కడిగేసుకోవాలి. ఇప్పుడు కడిగిన మాంసానికి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టించాలి. ఉప్పు కారం వేసేటప్పుడు కొంచెంగా వేసుకోండి. తర్వాత మనం కూర తయారు చేసుకునేటప్పుడు ఉప్పు, కారం ఇంకా మసాలా పొడి లాంటివి కూడా వేసుకుంటాము. దాంట్లో మనకు కావలసినంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాటుకోడి అంటే కోడి పలంగా మనం తీసుకుంటాం కాబట్టి మొత్తం అంతా శుభ్రం చేసుకున్న తర్వాత వెయిట్ అనేది కొంచెం తగ్గుతుంది. తెచ్చిన మాంసం మొత్తానికి ఇలా ఉప్పు కారం పట్టించేసిన తర్వాత ఒక కేజీ మాంసం తీసుకుని కూర తయారు చేస్తున్నాను. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించిన తర్వాత మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. నేను ఈరోజు కూర తయారు చేయడం కోసం మట్టి పాత్రను యూజ్ చేస్తున్నాను. స్టీల్దైనా లేదంటే ఇనప దాంట్లో అయినా కానీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నూనె వేసుకుని నూనె వేడి చేసుకోవాలి. నాలుగు గరిటెల వరకు నూనె వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే కూర బాగుంటుంది. నూనె వేడైన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయల్ని రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు నూనెలో వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా ఐదారు పచ్చిమిరపకాయలు చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకుని, ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి గరిటతో కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత మూత తీసేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇలా నూనె సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించిన కేజీ నాటుకోడి మాంసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి గరిటతో కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది.
ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత మూత తీసేసుకుని దీనిలోకి అర లీటర్ వరకు నీళ్లు వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. నాటుకోడి ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని నీళ్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్లు కొంచెమే ఉన్నాయి అనిపించినట్టయితే ఇంకొంచెం నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. కూర ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు మసాలా కూడా రెడీ చేసేసుకుందాము. మసాలా కోసం ప్యాన్లోకి ఒకటిన్నర ఇంచు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, రెండు యాలుక్కాయలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేడైన తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం కొబ్బరి ముక్క వేసుకుని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చిది వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇంకా రెండు టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు వేసుకుని వేయించుకోవాలి. గసగసాలు వేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్కి ఉన్న వేడికి వేయించుకుంటే సరిపోతుంది. ప్యాన్కున్న వేడికి ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ చేస్తాం కాబట్టి ఇలా బరకగా ఉన్నా కానీ మనం నీళ్లు వేసిన తర్వాత బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం నీళ్లు వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నాటుకోడి కూరలోకి మసాలా ముద్ద రెడీ అయిపోయింది. ఈలోపు మనకి కూర కూడా ఉడికిపోయి ఉంటుంది, చెక్ చేసుకుందాము. నాటుకోడి కూరలోని ముక్కలు ఉడకడానికి ముప్పై నుంచి నలభై నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. ఒకవేళ త్వరగా తయారు చేసేసుకోవాలి అనుకుంటే మాత్రం కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవచ్చు. కానీ ఇలా కుక్కర్లో కాకుండా ట్రెడిషనల్ మెథడ్లో ఉడికించుకుంటే కూర టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకు ముప్పై నిమిషాలకి ముక్క చక్కగా ఉడికిపోయిందండి. ఒకవేళ ముక్క ఉడకలేదు అంటే కూడా ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ముక్క ఈ విధంగా ఉడికితేనే మనకి కూర టేస్టీగా ఉంటుంది. నాటుకోడి ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి తయారు చేసుకున్న మసాలా ముద్దను వేసేసుకోవాలి. మసాలా ముద్ద వేసేసిన తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకుని ఆ నీళ్లు కూడా ఈ కూరలో వేసేసుకోవాలి. మసాలా అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకుని నీళ్లు ఎక్కువగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మనం ఇలా మసాలా ముద్ద వేసేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ముక్కకి మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది. నీళ్లు తక్కువగా అనిపించినట్టయితే కొన్ని నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకుంటాం కదా, ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకోవాలండి. టేస్ట్ మనం ఉప్పు కారం అన్నీ కూడా ముందు వేసాం కదా, తర్వాత మళ్ళీ ఉప్పు వేయలేదు. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని వేసుకోవాలి. కారం అంటే మసాలాలో వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్ కరివేపాకు కానీ ఫ్రెష్ కొత్తిమీర కానీ వేసుకుని కూర దగ్గరికి పడి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నాటుకోడి కూర గారెల్లోకి ఇంకా రాగి సంగట్లోకి తయారు చేసుకుంటే కనుక కొంచెం గ్రేవీ ఉండేలాగా ఉంటేనే బాగుంటుంది. కూర కొంచెం దగ్గరికి పడి నూనె సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మట్టి పాత్రలో తయారు చేసుకున్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా మనకి కూర ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. ట్రెడిషనల్ మెథడ్లో తయారు చేసిన నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.